అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే కావాలి 18వ భాగం. రచయిత జానకి గారు. మధు గీత ఎక్కడ వింటుందా అని నా ఫ్రెండ్కైనా బాగానే ఉంది, మేము కూడా వస్తున్నాం కదా, అక్కడికి వచ్చాక మాట్లాడుకుందాం, నేను ఉంటాను కవిత అని ఫోన్ పెట్టేస్తాడు మధు. మధు అన్నయ్య కవిత అంటున్నావేంటి? అది గీత కవిత కూడా తెలుసు, నా ఫ్రెండు, తనకి ఫోన్ చేసి చెప్పాను, తను వాళ్ళ అన్నయ్యతో బయలుదేరి వస్తున్నారంట. అవునా, మన కాలేజీలోనే చదువుతాడా తను? మధుకి ఏం చెప్పాలో అర్థం కాక మనసులోనే బాధపడుతూ ఏమని చెప్పను, నువ్వు ప్రాణంగా ప్రేమించిన రిషికి యాక్సిడెంట్ అయిందని చెప్పనా? చెప్తే నీ గుండె ఆగిపోతుందని భయం, ఆసుపత్రికి తీసుకెళ్ళాక నీకు ఎలా చెప్పాలి, రిషి అన్నయ్య గురించి ఏం మాట్లాడటం లేదేంటి అనుకుంటూ ఉంటుంది. మధు డ్రైవింగ్లో ఉన్నాను కదరా, హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందామని చెప్తాడు. గీత మౌనంగా సరే అన్నయ్య అని ఏం మాట్లాడదు. మధు గీత ఆసుపత్రికి వచ్చేస్తారు. అలాగే కవిత రాఘవ్ కూడా అక్కడికి వస్తారు. గీత వైపు చూసి హాయ్ అని పలకరిస్తాడు రాఘవ. మధుకి కోపంగా ఉంటుంది. ఈ టైంలో పలకరించడం అంతా అవసరమా మీ అన్నయ్యకి అని అడుగుతాడు మధు కవితను. కవితకి ఏదో కనిపించింది కదా అలా పలకరించి ఉంటుందిలే అని నువ్వెందుకు అంత కోప్పడుతున్నావని మధుతో అంటుంది కవిత. మధు మీ అన్నయ్య పలకరించడంలో ఏదో తప్పులేదు, కానీ ఈ టైంలో కవిత ఇప్పుడు కోపం ఎందుకు, ఇంతకీ గీతకు చెప్పావా లేదా నువ్వు అసలు విషయం అని అడుగుతుంది. నేనేం చెప్పలేదు, నువ్వు కూడా ఏం చెప్పకు, మీ అన్నయ్యతో కూడా చెప్పు, తొందరపడి రిషికి యాక్సిడెంట్ అయిందని తనెక్కడ చెప్పొద్దని, తనకి ఈ విషయం తెలిస్తే గుండెలు చచ్చిపోతుంది, ముందు వెళ్ళి నువ్వు చెప్పు, నేను ఈ లోపల గీతకు లోపల తీసుకుని వెళ్తున్నా అని అక్కడి నుంచి గీత చేయి పట్టుకుని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. అన్నయ్య వాళ్ళు కూడా వస్తారు కదా అని అంటుంది మధు. వాళ్ళ తర్వాత వస్తారులేమ్మా, నువ్వు రా అని అంటూ బ్లడ్ చెక్ చేసే వాళ్ళ దగ్గర తీసుకుని వెళ్తాడు. మధు నర్స్ తన గీత బ్లడ్ టెస్ట్ చేయమని త్వరగా చెప్తాడు. నర్స్ మీ గురించి వెయిటింగ్ సార్ అని అంటూ గీతను లోపలికి తీసుకొని వెళ్తారు. గీత తన చెయ్యి ఇచ్చి బ్లడ్ తీస్తూ ఉంటే ఆ సూదిని చూసి భయపడుతుంది. ఏం కాదమ్మా భయపడకు అని అంటూ నర్సు తనకి మెల్లిగా చెప్పి ఇంకో దగ్గరికి ఆ నర్సుని పంపించి ఈ అమ్మాయి బ్లడ్ సరిపోతుందా అని అడుగుతుంది. తను టెస్ట్ చేసి సరిపోతుంది అని చెప్తుంది. అయితే త్వరగా అని ఆ రిషి ఉన్న ఐసీయూ రూమ్కి తీసుకొని వెళ్ళండి ఈ అమ్మాయిని అని చెప్తారు. గీత ఏంటి రిషి ఉన్న రూమ్కా అని అడుగుతుంది. నర్సు ఏ ఈ అమ్మాయి బ్లడ్ సరిపోతుందా, అయితే రిషి ఉన్న రూమ్కి తీసుకెళ్ళమని చెప్పేసరికి నర్సులు ఒకరికొకరు చూసుకొని ఇంతకీ ఈ అమ్మాయికి చెప్పాలా వద్దా, నువ్వు కంగారు పడి చెప్పకు, ఇప్పుడు ఈ అమ్మాయికి ఏమైనా అయితే మళ్ళీ డాక్టర్ గారు మనల్ని తిడతారు, నేను బయటకు వెళ్ళి కనుక్కొని వస్తాను, ఈ అమ్మాయిని ఏదో ఒకటి చెప్పి కన్ఫ్యూజ్ చేయి.
ఏంటి రిషి అంటున్నారు? ఎవరు రిషి? నీకు తెలియదా? నువ్వెవరికి బ్లడ్ ఇస్తున్నావో కూడా తెలియకుండానే వచ్చావా? నిజంగా నాకు తెలియదు. ఎవరు ఆ రిషి?
సరే త్వరగా వెళ్ళిరా, నేను ఇప్పుడు వస్తానమ్మా అని అంటూ అక్కడి నుంచి ఒక నర్సు వెళ్ళిపోతుంది. చెప్పండి సిస్టర్, రిషి అంటున్నారుగా, నాకెందుకో భయంగా ఉంది. నా రిషికి ఏమైనా అయిందా? ప్లీజ్ మీకు చేతులు జోడించి అడుగుతున్నాను, నిజం చెప్పండి. మధు గారు, చెప్పండి సిస్టర్. ఏంటి ఇప్పుడు బ్లడ్ వచ్చిన అమ్మాయికి మీరేం చెప్పలేదా? లేదు, మేము తనకి ఏమీ చెప్పలేదు. అయితే ఇప్పుడు మేము ఈ విషయం రిషి అని అనుకుంటూ ఉంటే తను చాలా టెన్షన్ పడుతుంది అక్కడ. ఆ అబ్బాయికి అమ్మాయికి మధ్య ఉన్న సంబంధం ఏమిటి? మీరు ఏమైనా నిజం చెప్పారా అని అడుగుతాడు మధు. మేమేమీ చెప్పలేదు, మిమ్మల్ని అడుగుదామని వచ్చాము, చెప్పండి అని. వాళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరికి ప్రాణం. ఆ అమ్మాయికి ఏం చెప్పకండి, వేరే పేరు ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేసేయండి. నేను వచ్చానంటే తనకు డౌట్ వస్తుంది ప్లీజ్ అని అంటాడు మధు. అయ్యో మీరు అంతగా రిక్వెస్ట్ అవసరం లేదండి, మేము ఏదో ఒకటి మేనేజ్ చేసేస్తాంలేండి. ఇప్పుడు రిషికి ఎలా ఉంది? తనకి బ్లడ్ ఎక్కిస్తే బ్రెయిన్కి ఆపరేషన్ చేయాలి. అందరూ పడుకున్నారా? నేను వస్తానని ఏ ఒక్కరు ఉండరు, అందరూ బిజీ. ఆ గీత రిషి గారితో బిజీ, మరి నాతో ఎవరుంటారు? నేనే నిన్ను ఎంతగా ప్రేమించాను, అయినా రిషి గారిలో ఏముంది, నాలో ఏం లేదో చెప్పు గీత. నీకోసం ఈరోజు వాడు ప్రాణాలు తీయడానికి కూడా సిద్ధపడ్డాను. నువ్వంటే అంత పిచ్చే, ఎందుకే నువ్వు నన్ను అర్థం చేసుకోవు, ఎందుకు నన్ను ఇలా బాధ పెడతావు అని తనలో తనే మాట్లాడుకుంటూ ఇంట్లోకి వస్తాడు రాకేష్. ఎవరిలా అడ్డంగా నిలబడ్డారు, తప్పుకోండి. ఎవరో కూడా తెలియనంతగా తాగావా రాకేష్? ఈ గొంతు ఎక్కడో విన్నాని అని అంటూ మందు మత్తులో నాకేం తెలియడం లేదు. ఈ గంభీరమైన మాట మా తాతయ్యదే ఉంటుంది. తాతయ్య నువ్వే కదా అని నవ్వుతూ అంటాడు రాకేష్. గణపతి నాయుడు, ఏంట్రా ఒళ్ళు తెలియకుండా అంత ఎక్కువగా తాగావా? అవును తాతయ్య, ఒళ్ళు తెలియకుండానే తాగాను. ఎందుకు తాతయ్య అంత కోపంగా చూస్తావు? ఓహో, నువ్వెవరిని ప్రేమించలేదు కదా, ప్రేమిస్తే ఆ బాధ ఏంటో నీకు తెలుస్తుంది తాతయ్య. ప్రేమిస్తే తాగితే బాధ పోతుందా? అయినా నా మనవడు ఫ్యూచర్లో గొప్ప రాజకీయ నాయకుడు అవుతాడని నేను కలలు కంటూ ఉన్నాను. కానీ నువ్వేమో ఇలా అమ్మాయిలు అని అంటూ వాళ్ళ వెనకాల పడుతూ మందు తాగి ఇలా చేయడం ఏమైనా బాగుందా రాకేష్? నీకు అర్థం కావడం లేదురా. నేను కావాలని తాగలేదు. ఒక అమ్మాయి ఉంటుంది తాతయ్య, అప్సరసలా ఉంటుంది తను. తనని చూస్తే అయస్కాంతం లాగినట్టుగా నా మనసు లాగుతుంది. నేను ఇష్టపడుతున్నాను తాతయ్య, కానీ తను వేరే వాడిని ఇష్టపడుతుంది. నా మనసు తట్టుకోలేకపోతుంది. ఏం చేస్తే నాకు తను సొంతమవుతుందో చెప్పు తాతయ్య, చెప్పు. ఏంట్రా ఎప్పుడు లేనిది కొత్తగా అమ్మాయి అమ్మాయి అని అంటున్నావు? నువ్వు ఎంతమంది అమ్మాయిలతో తిరిగావో నాకు తెలియదు అనుకుంటున్నావా? కొత్తగా ఈ అమ్మాయి ఎవరు, అసలు ఏం జరుగుతుందని కోపంగా అడుగుతాడు గణపతి నాయుడు. మీకు తెలియదు కదా తాతయ్య, విను. ఈ మధ్య మా కాలేజీలోకి జాయిన్ అయింది. చూడగానే నా గుండెలని హత్తుకుంది తన రూపమే. నా కళ్ళ ముందు మెదలాడుతూ ఉంటే తాతయ్య తనని నేను ఇష్టపడుతున్నాను, కానీ తను నన్ను ఇష్టపడటం లేదు. తను ఒప్పుకోకపోతే బలవంతంగా అయినా సరే తనని అనుభవించి వదిలేయరా, అలాంటి వాళ్ళ గురించి నువ్వెందుకు ఇలా తాగడం అని అంటాడు. నీ ఆరోగ్యాన్ని ఎందుకు పాడు చేసుకుంటావు నాన్న? ఇదే మాట ఇంకొకరు అనుంటే ఈ పాటికి వాళ్ళని చంపేసేవాడిని తాతయ్య. నేను తనని అనుభవించాలి అంటే ఎప్పుడో అనుభవించేసేవాడిని, కానీ తన మెడలో తాళి కట్టాలి నేను. నాతో లైఫ్ లాంగ్ తను ఉండేలా చూసుకోవాలి.
మీరేదో నా దగ్గర దాస్తున్నారు, నిజం చెప్పండి. అదేం లేదమ్మా, రాకేష్ అని అనబోయి రిషి అని అన్నాము. నిజంగా అంతేనా? ఇంకేం రాయలేదు కదా నా దగ్గర ఏమి అని అడుగుతూ ఉంటే ఏమీ లేదమ్మా. అక్కడికి ఒక లేడీ డాక్టర్ అప్పుడే వచ్చి, ఏంటి మీరు ఇంకెక్కడే ఉన్నారు? అక్కడ పేషెంట్ ప్రాణాపాయ స్థితిలో ఉంటే ఇక్కడ చర్చలేంటి? సారీ మేడం, అదేంటి సారీ, ఒక మనిషి ప్రాణం అంటే మీకు లెక్కలేదా? నీ పేరేంటి? నా పేరు గీత. సరే తను తీసుకొని త్వరగా రండి. సరే మేడం. ఈవిడకి ఎప్పుడు ముక్కు మీద కోపమే, తను అన్న దాంట్లో తప్పేముంది? ఇక్కడ ఇలా మాట్లాడుతుంటే వాళ్ళకు అలాగే కోపం వస్తుంది, త్వరగా తీసుకొని వెళ్దాం. ఎందుకు నా మనసు ఆందోళనగా ఉంటుంది? రిషి కూడా ఇంకా రాలేదని మనసులో అనుకుంటూ ఐసీయూ ఉన్న రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. తనని వేరే రూమ్కి షిఫ్ట్ చేస్తాను, త్వరగా చేస్తే ఆపరేషన్ థియేటర్కి పంపించండి. సరే మేడం. గీతని బెడ్ మీద పడుకోబెడతారు. తనకి సూది పెట్టి బ్లడ్ తీస్తూ ఉంటారు. అక్కడికి మధు వస్తాడు. ఎలా ఉందమ్మా, నొప్పిగా ఉందా అని అడుగుతాడు. అదేం లేదన్నయ్యా. రిషి వచ్చాడా? వస్తున్నాడమ్మా, ఫోన్ చేశాడు. నేను బ్లడ్ ఇస్తున్న విషయం తెలిస్తే చాలా కోప్పడతాడు. నువ్వేం చెప్పకన్నయ్యా తనకి అని అంటుంది. నువ్వు తనకి బ్లడ్ ఇస్తున్నావు, ఇక వాడేమంటాడమ్మా? నువ్వు ఎంత ఇష్టపడను అని అంటున్నా మీ ఇద్దరి రక్తాన్ని కూడా ఒకటి చేశాడు ఆ దేవుడు. మీ బంధాన్ని ఇంకా బలపరుస్తున్నాడేమో. కానీ నీతో అబద్ధం చెప్పాను, క్షమించరా. ఏంటండి అటు ఇటు తిరుగుతున్నారు? మీరు ఏమైనా దాస్తున్నారా? నిజం చెప్పండి, మీరేదో దాస్తున్నారు నా దగ్గర. నా మీద ప్రమాణం చేసి చెప్పండి. లక్ష్మి, ఏంటా మాటలు? మాటలు కాదు, ఇక్కడ ఏదో జరుగుతోంది. మీరు నా దగ్గర ఏదో దాస్తున్నారు, అదేంటో నాకు తెలియాలి. రిషి కూడా కనిపించడం లేదు. అసలు ఏం జరుగుతోంది మీరు చెప్తారా లేకపోతే నన్ను తెలుసుకోమంటారా? అది కాదు లక్ష్మి, నేను చెప్పేది మీరు చెప్పకండి, నిజం చెప్పండి. నీకేమవుతుందని భయంతోనే చెప్పడం లేదు, ఎందుకు అర్థం చేసుకోవడం లేదు నువ్వు? నాకేమవుతుంది? మీరు ఎందుకు అసలు భయపడుతున్నారు? మీరు రెండు చేతులు పెట్టి జోడిస్తున్నా ఇక్కడ ఏం జరుగుతుందో నాకు చెప్పండి. ఈ తల్లి ప్రేమ మీకు అర్థం కావడం లేదా? నా రిషి ఎక్కడ అని అడుగుతుంది. డాక్టర్, ఈ బాటిల్ తీసుకెళ్ళి ఆ పేషెంట్కి ఎక్కించండి. Okay madam. వాళ్ళ పేరెంట్స్ ఇన్ఫామ్ చేశారా? చేశాం, వాళ్ళు బయటే ఉన్నారు. సరే, వాళ్ళ చేత సైన్ పెట్టించుకొని తీసుకొని రండి, ఆపరేషన్ స్టార్ట్ చేయాలి. అవును, ఆ పేషెంట్ పేరేంటి? నేను మర్చిపోయాను. Rishi madam. Okay. Rishi పేరు వినిపిస్తుంది మళ్ళీ. నా కళ్ళు మసక మసక కనిపిస్తున్నాయి. ఏంటి నా చెయ్యి నొప్పిగా ఉంది. డాక్టర్, ఆపరేషన్ స్టార్ట్ చేద్దామా? చేద్దాం. తన పేరు రిషి అంట. అవును, నా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి. మీరు అని అంటుంది. ఏంటి రిషి ఏమైపోయింది? నువ్వు టెన్షన్ పడకమ్మా, నువ్వు రెస్ట్ తీసుకో. నా రిషికి ఏమైందో చెప్పండి ప్లీజ్ డాక్టర్. రిషికి ఏమైందో చెప్పండి. నువ్వు ఏడవకమ్మా. నేను ఏడుస్తున్నానని మీరు జాలి చూపిస్తున్నారా? ఇక్కడ నా ప్రాణం, ఆ ప్రాణానికే ఏమైంది? ప్లీజ్ డాక్టర్, రెండు చేతులు జోడించి అడుగుతున్నా, ఏమైంది? అది డాక్టర్, మధు అన్నయ్య నువ్వు వచ్చావు కదా, వీళ్ళు నా దగ్గర ఏదో దాస్తున్నారు, నువ్వైనా చెప్పు రిషికి ఏమైంది? నేను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా అని ఉంటే నీకంతా తెలుసు కదా, నన్ను మోసం చేస్తున్నావా? ఈ చెల్లిని మోసం చేయడానికి నీకు మనసు ఎలా వచ్చింది అన్నయ్య?
గీత, ఏంటే ఆ మాటలు? అదే నీ సొంత చెల్లి అయితే ఇలాగే దాస్తావా అన్నయ్య? ఏంటి ఆ మాటలు? మరి కాకపోతే ఏంటి, ఇక్కడ రిషికి ఆపరేషన్ అంటున్నారు, అసలు ఏం జరిగింది ముందు అది చెప్తావా లేకపోతే ఈ చాక్ తీసుకున్న నా చేతిని కోసుకోమంటావా అని అంటుంది గీత. ఏంటో మాటలు, పిచ్చి పట్టిందా నీకు గీత? కోపం వస్తుంది కానీ నా రిషికి ఏమవుతుందని భయం వేస్తుంది చెప్పన్నయ్యా. నువ్వేదో నా దగ్గర దాక్కుతున్నావు కదా, అదేంటిది? నాకు మీరెవరు చెప్పకపోతే మీ కళ్ళ ముందే నా ప్రాణం తీసేసుకుంటాను అంటుంది గీత. సరే గీత చెప్తాను, తట్టుకునే శక్తి నీకుంటే తట్టుకో. నీ రిషికి యాక్సిడెంట్ అయ్యింది, వాడికి ఆపరేషన్ చేయాలి, బ్లడ్ కావాలి అన్నారు. అది కూడా నీ బ్లడ్ గ్రూపే, ఒకే గ్రూప్ వల్ల నేను ఇక్కడ తీసుకొని వచ్చాను. నీ రిషికి నువ్వే బ్లడ్ ఇస్తున్నావు. గీత అలానే చూస్తూ ఉండిపోయింది. ఏంటి గీత మాట్లాడు, చెప్పండి, మన రిషికి ఏమైంది? మన రిషికి యాక్సిడెంట్ అయ్యిందా అని అడుగుతుంది లక్ష్మి. ఏంటండి మీరు అనేది, మన బాబుకి యాక్సిడెంట్ అవ్వడం ఏంటి? నువ్వు కంగారు పడకు, మన అబ్బాయికి ఏం కాదులే. ఏంటి అలా ఉండిపోయావు, ఏమైనా మాట్లాడు. ఆగు గీత, ఎక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్తున్నావు? అయ్యో అమ్మాయి, అలా డోర్ తీసుకుని వచ్చేస్తున్నావేంటి? పేషెంట్ దగ్గరికి రాకూడదు, ముందు నువ్వు బయటికి వెళ్ళు. నీకేమైంది నేను ముందే చెప్పాను కదా, నాతో ఉంటే నీకు ఇదే అవుతుందని. నా మాట వినకుండా నువ్వు నన్ను ప్రేమించావు. రిషి ఒక్కసారి మాట్లాడు, నేను నష్టజాతకురాలిని, నాతో ఉంటే ఇలాగే ఉంటుంది నీకని నేను నిన్ను దూరం పెట్టాను. కానీ నువ్వు నాకు దగ్గర అయ్యే రోజు కోసం ఈ పరిస్థితికి వచ్చాను నేను. ఒకసారి మాట్లాడు రిషి ప్లీజ్, ఒక్కసారి. నేనంటే నీకు ఇష్టమని చెప్తున్నావు కదా, నువ్వంటే నాకు కూడా చాలా చాలా ఇష్టం. కానీ నేను ఎప్పుడు చెప్పలేదు అని అన్నావు కదా, ఇప్పుడు చెప్తున్నాను, నువ్వంటే పిచ్చి ప్రేమ. డాక్టర్, నేను ఎంత ఆపుతున్నా అమ్మాయి ఆగలేదు డాక్టర్, ఆపరేషన్కి టైం అవుతోంది, ముందు తనని అక్కడి నుంచి తీసుకొని వెళ్ళు మధు అని అంటారు డాక్టర్. లేదు, రిషిని వదిలి నేను ఎక్కడికి రాను. రిషి నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోవడము అనుకుంటున్నావా? నువ్వైనా చెప్పు. గీత నా ప్రాణం, తనెక్కడికి వెళ్ళదని చెప్పు అని అంటూ ఉంటుంది గీత. కథ ఇంకా ఉంది. మరి రిషికి ఇలా అయిందని గీతకు తెలిసింది. ఇప్పుడు రిషి గీతల ప్రయాణం ఎటువైపు? రిషికి నయమై కోలుకుంటాడా లేక గీతని ఒంటరిదాన్ని చేసి వెళ్ళిపోతాడా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి.